హాయ్ అందరికీ, ఈరోజు సండే కదా, ఏంటి స్పెషల్స్ అనుకుంటున్నారా? ఈరోజు అయితే మా ఇంట్లో చేపల పులుసు అండి. సన్నగా తరుముకున్న ఆనియన్స్ని కొంచెం బౌల్లో ఆయిల్ తీసుకొని దోరగా వేయించాము. తరువాత జీలకర్ర మెంతులు కూడా దోరగా వేయించుకొని ఆ రెండిటిని మనం సపరేట్ సపరేట్గా మిక్సీ పట్టుకున్నాము.
ఏం పేస్ట్ అది?
తరువాత ఫ్రెష్గా ఫిష్ని కడిగేసుకొని దాంట్లో
అదే ఉల్లిగడ్డ కాల్చిన పేస్ట్,
కొబ్బరి పొడి,
ఆనియన్ పేస్ట్ ముద్దని
ఇది
కొబ్బరి పొడి,
ప్లస్ జీలకర్ర మెంతుల పౌడర్ని, గసగసాలకి బదులు మేము జీలకర్ర అదే కొబ్బరి
కొబ్బరి పొడి. గసాలు వేసుకుంటారు కానీ గసాలు లేదు కాబట్టి కొబ్బరి
టేస్ట్ వస్తుందిగా,
పౌడర్ని యూజ్ చేసాము.
సూపర్
దాని ప్లేస్లో
తినొస్తుందిగా.
సూపర్.
ధనియాలు,
అది
ఇది మెంతిపిండి,
దాని ప్లేస్లో గరం మసాలా వన్ అండ్
మెంతులు జీలకర్ర కలిపి,
మెంతులు జీలకర్ర.
హాఫ్ ధనియాల పౌడర్, వన్ అండ్ హాఫ్ స్పూ చిన్న స్పూన్స్ గరం మసాలా
అది గరం మసాలానా? అది
ధనియాల పొడి
కలిపేసి మీకు మొత్తం దాన్ని కలిపేసాం మంచిగా.
స్పూనా?
ఒక్క స్పూన్,
ఇదేంటిది?
తర్వాత దీనికి మేము
గరం మసాలా
ఎంత వేసావు? హాఫ్ స్పూనా స్పూనా?
నాలుగు స్పూన్ల కారంని యాడ్ చేసాము.
హాఫ్ స్పూన్,
ఎందుకంటే స్పైసీగా ఉండాలి కదా, సండే కదా అంటే స్పైసీ డే ఆ రోజు.
ఒక్క స్పూన్ సరిపోయిందా? ఇంకో
ఇంకొక స్పూన్
స్పైసీ కోసం నాలుగు స్పూన్ల కారం వేసి దానికి సరిపడా తగినంత ఉప్పుని
ఇంకొక స్పూన్ అంటే కారం సరిపడినంత. ఎవరు?
మూడు
ఓకే.
మనం వేసుకున్నాము.
స్పూన్ మూడు
కానీ ఇక్కడ మేము టూ స్పూన్సే చూపించాము, కానీ సరిపడా ఉప్పునైతే
ఉప్పు సరిపోతుందా?
చాలు
వేసుకోవాలి వేసుకున్నాము.
ఇంకా కొంచెం వెయ్యి.
వేసుకున్న తర్వాత మొత్తం మంచిగా దాన్ని అటు ఇటు అటు ఇటు మంచిగా కలిపి పక్కన
బస్ చాలు.
చాలు.
పెట్టుకున్నాము. తర్వాత గిన్నెలో ఆయిల్ వేసేసుకొని జీలకర్ర వేసి చిటపట్ట చిటపట్లు అనిపించేసి ఆనియన్స్ రామ్మ పచ్చిమిర్చి ఆనియన్స్ వేసి కొంచెం అలా ఇలా కలిపేసుకున్నాము. తర్వాత కొంచెం దానికి అల్లం పేస్ట్ యాడ్ చేసేసి,
పచ్చిమిర్చి,
ఇంకా చెప్తున్నాను అల్లం పేస్ట్ రాలేదు కదా అందుకని అల్లం పేస్ట్ వేసేసి దాన్ని కూడా అలా ఇలా కలిపేసుకొని కొంచెం పసుపు వేసేసుకొని దాన్ని కూడా కలిపేసుకొని మొత్తం మంచిగా దగ్గరికి కొంచెం ఫ్రై లాగా వచ్చింది. ఇదేమో మనం ఆనియన్ పేస్ట్ కొంచెం మిగిలంగా ఇందులో వేసాము. అంద కలిపినాక ఏదైతే కలిపి పెట్టుకున్నామో ఆ ఫిషెస్ని ఇందులో వేసేసుకున్నాం. కొంచెం అటు ఇటు కలిపిన తర్వాత ఇందులో మనము చింతపండు సూపు పోసాము. ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జుదంతా తీసేసి దీంట్లో సూప్ వేసాము. సూప్ వేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ కొంచెం అంటే ఒక ఫైవ్ మినిట్స్ పట్టిద్దిలేండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మంచిగా స్మెల్ రావడం స్టార్ట్ అయిందండి. ఈరోజు సండే కదా, చాలా రోజుల తర్వాత చేపల పులుసు తినబోతున్నాను. Super ready, one two three start.
అండల పేరు.
ఇంకెందుకు ఆలస్యం, అన్నం పెట్టేసుకున్నాము. చేపల పులుసు వేసుకొని ఆహా ఏమి రుచి, తినరా మై మరచి అయితే తినేసాం. సూపర్గా అంటే సూపర్గా ఉంది. మీరు కూడా చూశారు కదా, ఒక లైక్ వేసుకోండి. Thank you.